మన సబ్స్క్రైబర్స్ అయితే ఎప్పటి నుంచో Temple style pulihora అడుగుతున్నారండి. అందుకని చెప్పేసి ఇప్పుడైతే నేను Temple style pulihora అయితే వారి కోసం మరి అందరి కోసం అయితే నేను స్టెప్ బై స్టెప్ అయితే చేసి చూపించానండి. ఎవ్వరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనమైతే Temple style పులిహోరకైతే ఇదిగోండి ఒక్క లోటాడు రైస్ అయితే తీసుకుందామండి. ఇవి కడిగి కడిగేసి ఎసరు పెట్టేసుకుందాము. ఇదిగోండి బియ్యం కడిగి ఎసరైతే పోసేసుకున్నాను అనమాట. ఈ లోటాతో పోసాను. ఈ లోటాతో రెండు లోటాలు ఎసరైతే పోసేసుకున్నానండి. ఈ లోటా రైస్ అంటే అర కేజీ ఉంటాయండి. ఈ పచ్చెనపప్పు నేను ముందే నానబెట్టుకొని ఉన్న పచ్చెనపప్పు అనమాట. ఒక రెండు స్పూన్లు చాలు. అలాగే రెండు స్పూన్లు ఆయిల్ కూడా వేసుకుందామండి. ఈ ఆయిల్ వేసుకోవడం వల్ల చక్కగా రైస్ పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట. ఈ పచ్చెనపప్పు వల్ల రైస్ టేస్ట్ అనేది వస్తుందండి పులిహోర. ఇదిగోండి ఇప్పుడైతే పొయ్యి మీద పెట్టేసుకుందాము. ఇంగండి ఇప్పుడు ఇందులోకి ఒక పాతి గ్రాముల చింతపండు అయితే నానబెట్టేసుకుందామండి. ఇదిగోండి పులిహోర పొడిలోకి పొడి చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు అనమాట. ఒక రెండు స్పూన్లు పచ్చెనపప్పు, ఒక రెండు స్పూన్లు మినపగుళ్ళండి, ఒక చిన్న స్పూను మెంతులు అనమాట. ఇదిగోండి ఇవి దోరగా ఇదిగోండి ఇలా లైట్ మంచి సువాసన వచ్చేంత వరకు వేపుకోవాలన్నమాట. ఇందులో ఒక స్పూను నువ్వులు కూడా వేసేసుకుందామండి. ఇవి కొంచెం వేగిన తర్వాత నువ్వులు కూడా వేసుకుంటే నువ్వులు త్వరగా వేగిపోతాయి కాబట్టి ఇదిగోండి ఒక స్పూను నువ్వులు అయితే వేసాను అనమాట. మెంతులు కలర్ మారేంత వరకు వేపుకోవాలండి. ఇదిగోండి ఇవి కొంచెం వేగిన తర్వాత ఇవి నాలుగు ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలన్నమాట. కొంచెం ఇంగువ కూడా వేసేసుకోవాలండి. ఇవన్నీ కలిపి చక్కగా దోరగా వేపేసుకుందాము. ఇదిగోండి ఇవి మొత్తం అయితే వేగిపోయినాయి అనమాట. ఇప్పుడు దీన్ని ఒక్క పది నిమిషాలు చల్లారబెట్టుకుందాము. ఇదిగోండి ఇప్పుడు ఇవైతే చల్లారిపోయినాయి. ఇప్పుడు మిక్స్ ఇవన్నీ అయితే మిక్సీ వేసేసుకుందాము. ఇదిగోండి అన్నం అయితే ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని అయితే ఆరబెట్టేసుకుందామండి. చూసారా ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఆయిల్ వేస్తే ఇలా కొంచెం పొడి పొడిగా వస్తుంది అనమాట. ఇదిగోండి ఇప్పుడు దీన్ని ఫ్యాన్ కింద పెట్టి ఒక పది నిమిషాలు ఆరనిద్దామండి. ఇది ఆరే లోపల మనం తాలింపు అయితే వేసేసుకుందాము. ఇదిగోండి ఇప్పుడు తాలింపు కోసం అయితే నూనె అయితే పోసేసుకుందాము.
నూనె వేడెక్కిన తర్వాత ఇదిగోండి ఒక కప్పుడు వేరుశనగ గుళ్ళు అయితే వేసేసుకుందాము. ఒక రెండు స్పూన్లు అండి. కొద్దిసేపు వేపుకోవాలండి. ఇదిగోండి అవి కొద్దిసేపు వేగినాయి కదా. ఇదిగోండి ఇప్పుడు తాలింపు దినుసులు అయితే వేసేసుకుందాము. పచ్చిశనగపప్పు, ఆవాలు, మినప్పప్పు అన్నీ కలిపి అయితే ఇవి బాగా వేగేదాకా వేపుకుందామండి. ఇప్పుడైతే ఇవి వేగిపోయినాయండి. దీంట్లో నాలుగు ఎండుమిరపకాయలు కూడా వేసుకుందామండి. ఒక ఐదు ఆరు ఎండుమిరపకాయలు. ఇందులో పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాం. ఐదారు పచ్చిమిరపకాయలు చీలికలు అండి అవి. అలాగే కరివేపాకు కూడా. ఇదిగోండి అరగంట సేపు నానబెట్టుకొని గుజ్జు తీసిన గుజ్జు అండి ఇది. ఇప్పుడు దీంట్లో పోసేసుకుందాము. వాటర్ అయితే పోసేసుకుందాము. ఒక్క పావు లీటర్ వాటర్ చాలండి, మరీ పలుచగా చేసుకోకూడదు అనమాట. కొంచెం చిక్కగానే ఈ గుజ్జు అనేది ఉండాలి. చింతపండు పిప్పి ఏమీ లేకుండా మొత్తం అంతా తీసేసుకోవాలండి. ఇదిగోండి ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు, అలాగే కొంచెం ఇంగువ, నేనైతే కల్లుప్పు వేస్తున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని ఒక్కసారి కలుపుకొని ఇదంతా దగ్గర పడి ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా ఉడికించుకోవాలండి. ఇదిగోండి ఇప్పుడు ఈ ఉడికేటప్పుడు చిన్న బెల్లం ముక్క అయితే వేసుకోవాలండి. ఈ బెల్లం ముక్క వేసుకుంటేనే టెంపుల్ పులిహోరకి టేస్ట్ అనేది వస్తుందండి. టెంపుల్ పులిహోరకి ఖచ్చితంగా బెల్లం అనేది వేయాలండి. అలా వేస్తేనే టెంపుల్ పులిహోర అనేది అంత టేస్ట్గా వచ్చింది అనమాట. ఖచ్చితంగా దీన్ని మాత్రం మిస్ చేయమాకండి. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. నేను చెప్పినట్లు మీరు స్టెప్ బై స్టెప్ చేస్తే టెంపుల్ స్టైల్ పులిహోర అయితే చాలా టేస్టీగా వస్తుంది అనమాట. ఇదిగోండి నేను చెప్పాను కదండి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉంచుకోవాలని. చూసారా ఆయిల్ ఎలా పైకి తేలుతుందో. ఇలా వచ్చేదాకా మీరు ఉడికించుకోవాలన్నమాట. ఇదిగోండి అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే దించేసుకుని ఒక్క ఐదు నిమిషాలు చల్లారనిద్దామండి. ఇదిగోండి పులిహోరకి ఎప్పుడైనా రైసు ఇలా పొడి పొడిలా ఆడుతూ ఉండాలన్నమాట. చల్లారి పెట్టుకోవాలండి. చల్లారి పెట్టుకోకపోతే పులిహోర అనేది పొడి పొడిలాడుతూ రాదు. మనం ముందుగా రెడీ చేసుకుని పెట్టుకున్న పొడి అయితే దీంట్లో చల్లేసుకుందామండి.
అలాగే ఇదిగోండి చింతపండు పులుసు కూడా వేసేసుకుందాం అనమాట. కొంచెం కొంచెం వేసుకొని కలుపుకుంటూ ఉందాము. ఇదిగోండి ఇలా గరిటి కన్నా చేత్తో అయితే బాగా కలుస్తుందండి, అందుకని ఇప్పుడు చేత్తో అయితే కలిపేసుకుందాము. చూసారండి, Temple style pulihora అయితే రెడీ అయిపోయింది. సువాసన, చక్కటి సువాసన అయితే వస్తుందన్నమాట. దీన్ని చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. ఇప్పుడైతే ఉప్పు అది సరిపోయిందో లేదో ఒక్కసారి చూసుకుందాం అనమాట. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి.
ఇంకా ఎవరైనా లైక్ చేయని వారు ఉంటే లైక్ చేయండి. అలాగే కొత్త వారైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్స్లో తెలియచేయండి. కొంచెం లేట్ అయినా సరే తప్పకుండా ప్రతి ఒక్క వీడియో చేస్తానండి. Okay, bye.